నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పిఎస్ నారాయణ గారు రచించిన మంచి మనిషి అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ నవంబర్ 13, 2005 సంవత్సరంలో ఆదివారం ఆంధ్రభూమి పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. మా బాబాయ్ కూతురు పెళ్ళైతే గుంటూరు వెళ్ళక తప్పలేదు. చాలా కాలం అయింది. శ్రీమతి కూడా వద్దామనుకుంది, కానీ పిల్లవాడికి పరీక్షలు జరుగుతూ ఉండటంతో నేనొక్కడినే బయలుదేరాను. రాత్రి 1 గంటకు లగ్నం. ముందే పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి దండలు వేసి స్టేజీ ఎక్కించి కూర్చోబెట్టారు రిసెప్షన్ అంటూ. ఇక లగ్న సమయంలో తెరసెల్ల శాస్త్రార్థం అడ్డంగా పెట్టి ఇద్దరిని పీటల మీద కూర్చోబెడతారు. ఆ పైన అక్షంతలు వేసేటందుకు అతి ముఖ్యులైన బంధువులు, చేదస్తపు ముసలివాళ్ళు తప్ప ఎవరూ ఉండరు. హైదరాబాద్ నుంచి అల్లా వెళ్లేది ఒక్క భోజనం కోసమే కాదు కదా. లగ్నం అయ్యేటంత వరకు నేను మెళుకుతోనే కూర్చున్నాను. నిద్ర ముంచుకొస్తున్నా. అక్షంతలు వేశాను. పెళ్ళింట్లో నాకు నిద్ర కుదరదులే అని అక్కడికి దగ్గరలోనే తీసుకున్న లాడ్జికి వెళ్ళి దుప్పటి బిగిస్తే మర్నాడు ఉదయం 8 గంటలకు కానీ మెళుకు రాలేదు. ఆ పైన స్నానం చేసి హైదరాబాద్ తిరుగు ప్రయాణానికి రాత్రి బస్సుకు టికెట్ కోసం బయలుదేరాను. సంవత్సరం ఆఖరవటంతో సెలవులు చాలా వరకు ఖర్చయ్యాయి. అందుకే హడావుడి. నా ఆప్తమిత్రుడు వేణు ఆఫీస్కు ఫోన్ చేశాను. వాడిని చూసి చాలా రోజులైంది. వాడు నా రాకకు ఆనందాన్ని ఆశ్చర్యాన్ని కూడా వ్యక్తం చేశాడు. రాత్రే మా ఇంటికి రావాల్సింది, లాడ్జిలో దిగటం ఏంటి? ఇప్పుడు ఆఫీస్కి వస్తావా, సాయంత్రం ఇంటికి వస్తావా అన్నాడు హడావుడి పడుతూ. కాదంటావా, నన్ను సెలవు పెట్టి ఇప్పుడే వచ్చేయమంటే వచ్చేస్తాను అన్నాడు. అలా వద్దులే గాని నువ్వు మామూలుగా సాయంత్రం ఆఫీస్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళుండు, నేను 6లోగా మీ ఇంటికి వస్తాను, మళ్ళా 10:30 బస్సుకు వెళ్ళిపోవాలి అన్నాను. సరే అయితే డిన్నర్ మా ఇంట్లోనే గుర్తుంచుకో అన్నాడు వేణు. అన్నట్టుగానే 5ంటికి బాబాయ్ గారింట్లో అందరికీ చెప్పేసి నా భార్యను తీసుకురానందుకు మా పిన్ని చేతిలో మరొకసారి అక్షింతలు వేయించుకుని ఆ పైన రాని ఆవిడ గారికంటూ ఇచ్చిన స్వీట్ ప్యాకెట్ను బ్యాగులో పడేసుకుని కృష్ణనగర్లో ఉన్న వేణు ఇంటికి వెళ్ళేందుకు గాను రిక్షా ఎక్కాను. రిక్షా ఎక్కడం కూడా ఒక సరదానే. హైదరాబాద్లో ఎట్లాగూ ఆ వాహన యోగం లేదు. పై టాపు తీయించేసి కూర్చున్నాను. సిమెంట్ రోడ్డు మీద దూసుకుపోతున్నది రిక్షా. బ్రాడీపేట చివరిదాకా వచ్చాము. రోడ్డు సన్నమయ్యింది. అటు ఇటు పెంకుటిళ్ళు, గుడిసెల మీదుగా లేస్తున్న పొగలు, అక్కడక్కడా మధ్యలో డాబాలు మేడలు. ముందుకు చూస్తున్న నా చూపు అకస్మాత్తుగా ఓ డాబా ఇంటి గేటు ముందు ఆగిపోయింది. అక్కడ ఓ స్త్రీ నిల్చుని ఎటో చూస్తున్నది, ఎవరి కోసమో ఎదురు చూస్తున్నట్లుగా. ఆమెను చూస్తూ ఉంటే నా స్మృతి పథంలో శాంతం మెదిలింది.
రిక్షా ఇంకాస్త ముందుకు పోగానే ఆమెను మరింత దగ్గరగా చూశాను. అవును, ఆమె శాంతే. పెదిమి కిందుగా కుడివైపున పుట్టుమచ్చ. ఆమెను చూసి చాలా రోజులైనా గుర్తుపట్టగలను. కాస్త లావెక్కిన మాట నిజమే, కానీ అందంలో మార్పు లేదు. ఆమెనే కన్నార్పకుండా చూస్తున్నాను. ఆమెను చూడటమే నాకు పెద్ద థ్రిల్. ఆమె నన్ను చూస్తూనే ఉలిక్కి పడ్డట్టుగా కనురెప్పలు టప్టపలాడిస్తూ రాంబాబు కదూ అంది. తర్వాత తడబడుతున్నట్లుగా రాంబాబేనా అంటూనే ఓ మెట్టు దిగింది ఆశ్చర్యంగా నా వంక చూస్తూ. నేను రిక్షా ఆపించి దిగాను. రిక్షా అతనికి డబ్బులిచ్చి పంపేశాను. చేతిలో సంచితో నేను, గేటు దగ్గర నా వంకే చూస్తున్న ఆమె, ఇద్దరం కొన్ని క్షణాల వరకు కొయ్య బొమ్మల్లాగానే ఉండిపోయాము. రా లోపలకు అంది. నాకు మరో థ్రిల్. నన్ను చూసి ఆశ్చర్యపోతూ పేరు పెట్టి పిలవటమే ఒక ఎత్తు అయితే, లోపలికి రమ్మనమంటూ ఆహ్వానించటం మరొక ఎత్తు. కాలేజీలో చదువుతూ ఉండగా ఆమెను ఎంతగానో ప్రేమించిన నన్ను ఆమె ఎంతగా అవమానపరిచింది నాకు గుర్తుంది. నన్ను రిక్షాలో చూసిన వెంటనే ఆమె రాంబాబు అని పిలవకుండా ఉన్నట్లయితే ఆనాటి ఆమె ఆ అవమానపు మాటలు గుర్తుకొచ్చి నాకు ఎంత బాధ రగులుతున్నా రిక్షా దిగి ఉండేవాణ్ణి కాదు. గతాన్ని గుర్తుకు తెచ్చుకుంటూ కొన్ని గంటలు, మహా అయితే రేపు ఉదయం హైదరాబాద్లో ఇంట్లో కాలు పెట్టేటంత వరకు ఆమె నా మన్నే మన్నం చేసుకుంటూ ఉండేవాణ్ణే తప్ప రిక్షా దిగేవాణ్ణే కాదు. శాంత మా కాలేజీ బ్యూటీ. నేను అందవిహీనుడేం కాదు. ఆ కాలేజీలో ఉన్న అందమైన మగవాళ్లలో నేను ఒకణ్ణే. ఆమెకున్న అందానికి మించిన అహంతో నన్ను ఆమె దూరం చేసుకుంది. స్థితిమంతురాళ్ళనే గర్వం, నేను తన హోదాకి తగననే ఈసరింపు. అంత స్నేహంగా ఉండే తనను అంత తీసేసినట్టుగా మాట్లాడటానికి ఆమె తలెగరేస్తూ చెప్పిన మాటల్ని నేను జన్మలో మర్చిపోలేను. స్నేహానికి కావాల్సింది సమానమైన వయస్సు, వివాహానికి కావాల్సింది సమానమైన అంతస్తు. చనువిస్తున్నాను కదా అని ఒక దాంట్లో నుంచి మరొక దాంట్లోకి దూకేస్తే చాలా అసహ్యంగా ఉంటుంది. బీ ఇన్ your limits అంది. జీవితం ఎంత విచిత్రమైంది. ఆమె వెనుతిరుగుతూ మెట్లెక్కుతూ లోపలికి అడుగుపెట్టింది. దేవుడిచ్చిన హుందాతనం కొందరికి ఎంతో ఇంపుగా ఉంటుంది. కాలం కరిగిపోతున్నా ఆమె అందంలో కానీ ఆమె నడకలో కానీ నాకు అంతగా మార్పు కనపడలేదు. శాంత ఎన్ని సంవత్సరాలైనా ఆశాంతే. ఏ ఊళ్ళో ఉంటున్నావు? సోఫాలో కూర్చున్న తర్వాత అడిగింది. మంచినీళ్ళు కావాలా అంది. వద్దు, హైదరాబాద్లోనే ఉంటున్నాను చెప్పాను. పెళ్ళయిందా, పిల్లలా? ఆహా, ఒక మగపిల్లవాడు, ఒక పాప. నీకెంతమంది పిల్లలు?
నేనే చిన్నపిల్లను, అప్పుడే ఏం పిల్లలు అంది తలెగరేస్తూ. కాలేజీలో చదువుతున్నప్పుడు కూడా ఇలాగే ప్రతి మాటకు తలెగరేస్తూ ఉండేది. అది చూసినప్పుడల్లా పొగరు నరనరాన ఆవరించి ఉంది అనుకుంటూ ఉండేవాణ్ణి నేను. కానీ మరు క్షణాన వీనస్కు ఎంత పొగరుంటేనే వీనస్ కాకపోతుందా అనిపించేది. అదో మధుర స్మృతి. ఎక్కడికొచ్చావు, ఎప్పుడొచ్చావు అడిగింది. రాత్రి మా బాబాయ్ కూతురు పెళ్ళైతే వచ్చాను. ఇప్పుడు ఒక స్నేహితుడు డిన్నర్కి పిలిస్తే వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. రాత్రి 10:30కు తిరిగి హైదరాబాద్ బస్ ఎక్కేయటం. గుంటూరులో ఆఖరి ప్రోగ్రాం అన్నాను. ఎవరో గేటు తీస్తున్న చప్పుడైతే త్వర త్వరగా ఆమె వెళ్ళింది. తిరిగి 2 నిమిషాల్లోనే లోపలికొచ్చి మేం కూర్చున్న గది తలుపుకు దగ్గరగా కుర్చీ లాక్కొని కూర్చుంది. ఎవరో ఎవరిదో అడ్రస్ కావాలని వచ్చారు, తలుపు కొట్టెల్లా అడగాల ఆ మాట చిరాగ్గా అంటూ కూర్చుంది. మీ ఆయనేమో అనుకున్నాను అన్నాను. ఆయన ఎంత అందగాడో, ఆ పైన ఎంత గొప్పవాడో ఒకసారి చూద్దామని ఉంది కూడా. కానీ చాలా కాలం తర్వాత కనపడి ఆప్యాయంగా ఆహ్వానించిన ఆమెను నా మాటలతో కించపరచడం ఇష్టం లేదన్నట్లుగా మనసులోనే ఆ కోరికను త్రుంచేసుకున్నాను. ఎందుకనో శాంత బాధపడేలా ఒక్క మాట అనాలని అనిపించదు ఎన్నడూ. ఆమె అంటే నాకంత అభిమానం, ఆమె అందం అంటే అంత ఆరాధన. దేవతలు ఎలా ఉంటారో గాని దేవత ఎలా ఉంటుంది అని నన్ను అడిగితే శాంతను చూపించి ఇలా ఉంటుంది అని నేను ఖచ్చితంగా చెప్పగలను. దోస గింజంత బొట్టు, ఒత్తైన తలకట్టు, పిరుదులు దాకా నడుస్తూ ఉంటే నాట్యం చేసే జడ, 5.5 అడుగుల పొడుగులో వాహ్ ఏంజెల్లా ఉండేది. ఆ ఆలోచనల్లో నా పెదవుల మీదకు అప్రయత్నంగా వచ్చిన చిరునవ్వును గమనించి, ఏంటి నవ్వుతున్నావు అంది. ఆహా, అది నవ్వు కాదు, నిన్ను చూశాననే ఆనందం. సరే సరే, నీ ఆనందాన్ని అలాగే అనుభవిస్తూ ఉండు. మళ్ళా హైదరాబాద్ బస్ ఎక్కితే నీ హృదయరాణి నీకు మరే ఆలోచనలు లేకుండా కట్టిపడేస్తుంది అంది ఆమె పకపకా నవ్వుతూ. అదే మాట శాంత, నువ్వెప్పుడూ గుర్తుకొస్తూనే ఉంటావు. వచ్చినప్పుడల్లా పిసరంత కోపంతో పాటు ఆనందము కలుగుతూనే ఉంటుంది. నువ్వు నన్ను దూరం చేసుకున్నా నేను మాత్రం నిన్ను నా మనసు నుండి ఎన్నడూ దూరం చేసుకోలేదు, చేసుకోలేను కూడా అన్నాను. ఎప్పుడో కాలేజీలో చదివేటప్పుడు తెలిసి తెలియని ప్రేమలో పడ్డ అమ్మాయి కోసం మూడు ముళ్ళు వేసిన అమాయకురాలికి అన్యాయం చేసిన ఏ మగవాడు సుఖపడలేదు, సమాజము సుఖపడనీయదు. కాఫీ కలుపుకొస్తాను, తాగుదూ గాని అంది నవ్వి. పిచ్చి పిచ్చి ఆలోచనలు మాని హాయిగా కూర్చో అంది. వద్దు శాంత, కూర్చుని కబుర్లు చెప్తే గుండెల్లో దాచుకుంటాను అన్నాను తన్మయంగా. ఆమె నోటి నుండి వెలువడే ముత్యాల్లాంటి ప్రతి మాటను ఏరుకోవాలి అన్నట్టుగా. నా మాట వినిపించుకోకుండానే ఆమె ఆ గదిలో నుంచి వెళ్ళిపోయింది. నాకు అర్థమైంది, నేను వద్దన్నా వినేలా లేదు. కాఫీ తెస్తుంది, తాగక తప్పదు.
ఆ తన్మయత్వంలోనే భుజాలు ఎగరేసి ఆమె ఎప్పుడు బయటకు వస్తుందా అన్నట్లుగా ఆమె వెళ్ళిన తలుపు వంకే చూస్తూ కూర్చున్నాను. ఒక ప్లేట్లో బిస్కెట్లు, కప్పుతో కాఫీ తెచ్చి నా ఎదురుగా టీపాయ్ మీద పెట్టింది. తప్పదా? నీ ఇష్టం, ఆత్మీయంగా ఇచ్చాను, తీసుకుంటే సంతోషిస్తాను అంది చిన్నగా. నేను మరి ఆలోచించలేదు. బిస్కెట్లు అందుకుని తింటూ నువ్వు తీసుకో అన్నాను. ఇద్దరం బిస్కెట్లు తింటూ ఒకరినొకరం చూసుకుంటూ కూర్చున్నాము. పైన దేవుడు రాసి పెట్టినప్పుడు ఇలాగే జరుగుతూ ఉంటుంది శాంత. ఎంత ఆత్మీయత ఉన్నా మనసు ఎదురు తిరుగుతుంది, అవకాశాలు జారవిడుచుకునేలా చేస్తుంది. నేను నీతో నా జీవితాన్ని ముడివేసుకుని భవిష్యత్తుని ఎంతో అందంగా ఊహించుకున్నాను. కానీ కుదరలేదు. ఆ జీవితం అయిపోయింది. ఇది మరో జీవితం. రొటీన్ రొటీన్ లైఫ్, పెళ్ళాం, పిల్లలు, ఆఫీసు. ఆగి ఆగి గుండె లోతుల్లో నుంచి అన్నాను. నేను దురదృష్టవంతురాలిని అంది ఆమె. ఆమె పశ్చాత్తాపపడటం నాకు మానసికంగా ఎంతో తృప్తిని కలిగించింది. నాకు విజయం లభించినట్లే భావించాను. శారీరకంగా ఆమె నాకు దగ్గర అవ్వకపోవచ్చు, మానసికంగా ఆమె వాడినే నేను అనే ఆత్మ సంతృప్తి నన్ను ఆనందపరిచింది. బయట ఆటో ఆగిన చప్పుడయింది. లేచి త్వర త్వరగా వాకిట్లోకి వెళ్ళింది శాంతి. తర్వాత 2 నిమిషాల్లోనే లోపలికి వస్తూ, ఆయనేమో అనుకున్నాను, ఆయన కోసం ఆయన స్నేహితులు వచ్చారు, మళ్ళీ వస్తామని వెళ్ళారులే అంటూ నా ఎదురు కుర్చీలో కూర్చుంది. టైం చూస్తే 7 గంటలైంది. ఈ పాటికి నేను రాలేదని వేణు హడావిడి పడుతూ ఉంటాడు. శాంత భర్త కోసమని ఎదురు చూస్తూ కూర్చున్న సమయం లేదు నాకు. నేను కాఫీ తాగి సాసర్ను టీపాయ్ మీద పెట్టి, ఇక నేను వెళ్తాను శాంత, ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. జీవితంలో మళ్ళీ నేను చూస్తానో లేదో అనుకున్నాను. ఇప్పుడు నిన్ను చూడటమే కాదు, నీ ఆతిథ్యం కూడా స్వీకరించాను. My God, దేవుడు ఒక్కొక్కసారి ఎంత మంచి పనులు చేస్తూ ఉంటాడో. వస్తాను మరి అంటూ లేచాను. ఆమె లేచి మౌనంగా నా వెనకగా గేటు దాకా వచ్చింది. ఓకే బాయ్, మరొకసారి ఎప్పుడో ఇలాగే అకస్మాత్తుగా కలుసుకుని గతాన్ని నెమరు వేసుకుందాం అంటూ చేతి సంచితో నేను వడివడిగా అక్కడికి దగ్గరలోనే ఉన్న కృష్ణనగర్ వైపుకు అడుగులు వేయటం మొదలుపెట్టాను. వీధి చివరికి వెళ్ళి వెనక్కు తల తిప్పితే శాంత ఇంకా గేటు దగ్గరే నిలబడి నా వైపే చూస్తున్నది. నా జన్మ ధన్యమైంది. తర్వాత పావు గంటకు నేను వేణు ఇంటి ముందున్నాను. ఏరా, మీ బాబాయ్ నిన్ను వదలలేదేమిటి? నేను నీకోసమని 5ంటికే ఇంటికి వచ్చాను, ఇంత ఆలస్యం ఎందుకు చేశావు అంటూ నా చేతిలోని సంచి అందుకుని నన్ను లోపలికి ఆహ్వానించాడు వేణు.
బాబాయ్ గారింట్లో అనుకున్నట్లుగా 5ంటికే బయలుదేరాను. కానీ దారిలో అనుకోకుండా ఒక మంచి థ్రిల్ అంటూ కుర్చీలో కూర్చుని మంచినీళ్ళ గ్లాస్ అందిస్తున్న వేణు భార్యను, ఏమమ్మా కులాసానా, వాడెట్లాగూ తొందరగా కదలడు, నువ్వన్నా ఆ పీఠాన్ని కదిలించి ఓసారి హైదరాబాద్కు తీసుకురాకూడదు అన్నాను. నాయనా నువ్వు మాత్రం కదులుతున్నావా? ఏదో బాబాయ్ కూతురు పెళ్ళైతే తప్పక వచ్చావు, వచ్చిన వాడు ఇక్కడికి వచ్చావా? అది లేదు, మధ్యలో ఆ లాడ్జిలో దిగావు, మరి నన్ను రమ్మంటావు అన్నాడు వేణు. నేను గుంటూరు స్టేషన్లో దిగేటప్పటికే 7 గంటలైంది. ఇక ఇక్కడికి వచ్చి మళ్ళీ పెళ్లి పందిట్లోకి వెళ్ళటం అంటే 10కి తక్కువ అవదు. మా బాబాయ్ నసిగి ఊరుకున్నా మా పిన్ని నిలబెట్టి దులిపేస్తుంది. ఇప్పటికే 2 సార్లు అయ్యింది మా ఆవిడని తీసుకురానందుకు అన్నాను. వాడు నవ్వుతూ ఎదురుగా కూర్చున్నాడు. నేను ఆనందంగా శాంతను గురించి వాడికి చెప్దామనుకున్నాను. కానీ ఎదురుగా ఉన్న వాడి భార్య ముందు నా ప్రేమ కథను విప్పటానికి కించిత్ సంశయించాను. ఆమె అక్కడి నుంచి వెళ్ళేటంత వరకు గొంతు బిగపట్టుకున్నాను. ఆమె అటు లోపలికి వెళ్ళిందో లేదో, నేను నోరు విప్పుదామనుకుంటున్నానో లేదో, వేణే, నీకు తెలుసో తెలీదో, నీ మాజీ ప్రేమికురాలు శాంత ఇక్కడే మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది అన్నాడు. నేను ఏదైతే చెప్పాలని వచ్చినప్పటి నుంచి తహతహలాడుతున్నానో అదే విషయాన్ని వాడు ఎత్తటంతో నాకు చాలా ఆనందం వేసింది. నువ్వు పెందలాడి వచ్చినట్లయితే వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళుండేవాణ్ణి. అంతేకాదు శాంత కూడా నిన్ను చూసి ఎంతగానో సంతోషించి ఉండేది అన్నాడు వేణు. ఎందుకు చీవాట్లు పెట్టేటందుకు మరొకసారి నేను దొరికినందుక అన్నాను. వాడు ఎలా స్పందిస్తాడా అన్నట్టుగా వాడి మొహంలోకి చూస్తూ. అరే నువ్వు పొరపడుతున్నావు, శాంత తన చుట్టూ తిరిగిన అందరిలోకి ఎక్కువగా ప్రేమించింది నిన్నే, అందుకే నిన్ను దూరం చేసుకుంది అన్నాడు వేణు చాలా సీరియస్గా మొహం పెట్టి. ఈ మాటలు నావి కావు, ఆమె నోటి నుండే వెలువడ్డవి అన్నాడు. ఇది నాకు చాలా కొత్త విషయం. అంత గాఢంగా ప్రేమించినప్పుడు నన్ను దూరం చేసుకోవాల్సిన అవసరం ఏముంది? నేను కాదంటే కదా. ట్రాష్, అంతా ట్రాష్. ఆమెకు సరితూగగల డబ్బు ఆనాడు నా దగ్గర లేకపోవటమే నన్ను తృణీకరించడానికి కారణం. ఇవి నా మాటలు కావు, ఆమె గారి సొంత నోటి నుండి వెలువడగా నా సొంత చెవులతో నేను విన్న మాటలు. కాస్త ఎగతాళిగా అన్నాను. వేణు మాట్లాడలేదు కొద్ది క్షణాల వరకు. తర్వాత తలెత్తి నా మొహంలోకి చూశాడు. ఆమె నిన్ను కాదనటానికి అసలు కారణం చెప్తే నువ్వు షాక్ తింటావు అన్నాడు. ఏంటి అంత షాక్ తినే విషయమా అది? కొంటిగా వాణ్ణి మరింతగా రెచ్చగొడుతూ అన్నాను. అవును. వాడు లేచి నిలబడ్డాడు.
నువ్వు మొదటిసారిగా ఆమెను పెళ్లి చేసుకుందామని చెప్పేటప్పటికే ఆమె డబ్బున్న కుర్రాళ్ల మాయల్లో గొంతు వరకు కూరుకుపోయి కలుషిత వాతావరణంలో గిలగిలలాడిపోతూ ఉంది. నీ మీద అంతర్గతంగా ఎంతో అభిమానం ఉన్నా వాళ్ళ చేతుల్లో అప్పటికే పతనమైన తను నీకు భార్య కాలేక నిన్ను తృణీకరించింది. నువ్వు మరీ మరీ వెంటపడి పట్టుపట్టడంతో కావాలని నీ అంతట నువ్వే ఆమెకు దూరం అవటానికి గాను నిన్ను అవమానపరిచింది. నేను వేణు మాటలకు ఉలిక్కిపడ్డ మాట వాస్తవం. అది నిజంగా నాకు షాకే. అంతేకాదు, ఎన్నాళ్ళు నన్ను ఆమె నలుగురిలో అవమానపరిచిందని గుండెల్లో ఏ మూలనో గూడు కట్టుకుని ఉన్న కించిత్ కోపం కూడా ఆవిరైపోగా ఆమె మీద మరింత ఆప్యాయత నన్ను ఉక్కిరిబిక్కిరి చేసింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.